ఓం నమో వెంకటేశాయ. వసతి గదులపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొంత తగ్గింది. గురువారం నాడు 56,225 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 19,588 మంది తలనీలాలు సమర్పించారు. ఇక ఆ రోజు హుండీ ఆదాయము 3,95,00,000. అయితే తిరుమల తిరుపతికి అందించిన ఈ వివరాలతో పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 15 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని సర్వదర్శనం భక్తులకు స్వామివారి దర్శనానికి 15 నుంచి 17 గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో క్యూ లైన్లో ఉన్న భక్తులకు టీటీడీ సిబ్బంది, శ్రీవారి సేవకులు అన్న ప్రసాదాలు అందజేశారు. ఇక తిరుమలలో కాలం చెల్లిన విశ్రాంతి గృహాలపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. పాత వసతి గదులు, భక్తుల విశ్రాంతి గదుల భవన సముదాయాలను పునర్నిర్మించడానికి కార్యాచరణ రూపొందించాలని టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు ఆదేశించారు. దీనికి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అన్నారు. అదనపు ఈఓసి అంటే ఈఓసి హెచ్ వెంకయ్య చౌదరి శుక్రవారం తిరుమలలో వివిధ వసతి గదుల భవన సముదాయాలను శ్యామలారావు పరిశీలించారు. సుదర్శన్, గోవర్ధన్, కళ్యాణి సి టైప్ క్వార్టర్లలో గల విశ్రాంతి గృహాల తాజా పరిస్థితిపై టీటీడీ ఇంజనీరింగ్ విభాగం అధికారుల వద్ద ఆరా తీశారు. పద్మావతి ప్రాంతంలో పర్యటించారు. సాధారణ భక్తుల సౌకర్యార్థం ఆయా ప్రదేశాలలో విశ్రాంతి గృహాలను పునర్నిర్మించడానికి నిర్దిష్ట ప్రణాళికను రూపొందించాలని టీటీడీ చీఫ్ ఇంజనీర్ సత్యనారాయణ ఆదేశించారు. సదర్ విశ్రాంతి గృహాలన్నీ 6 దశాబ్దాల క్రితం నిర్మించినవి కావడం వల్ల వర్షాకాలంలో లీకేజీలతో భక్తులు అవస్థలు పడుతున్నట్లు ఫిర్యాదులు అందుతున్నట్లు వివరించారు. ఇక సరి అయిన పార్కింగ్ సదుపాయం లేకపోవడం, భవనాలను పాత పద్ధతుల్లో నిర్మించడం వల్ల వాటి మనుగడే ప్రశ్నార్థకంగా మారిందని వ్యాఖ్యానించారు. పాత భవనాల్లో లీకేజీలు, అపరిశుభ్రత వాతావరణం నెలకొంది ఉందని, సరైన పార్కింగ్ స్థలం లేక భక్తులు అవస్థలు పడుతున్నట్లు గుర్తించారు. వాటన్నిటిపైన భక్తుల నుండి క్రమం తప్పకుండా టీటీడీకి ఫిర్యాదులు అందుతున్నాయని ఈ సందర్భంగా అధికారులు ఈవో దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ప్రస్తుత అవసరాలు అనుగుణంగా వాటిని పునర్నిర్మించాలని నిర్ణయం తీసుకొని ప్రణాళికను రూపొందించాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు ఈవో సూచించారు. ఇది అన్నమాట తిరుమల తిరుపతికి సంబంధించిన విషయము, ఇందాకే అందిన విషయము. ఇలాంటి ఎప్పటికప్పుడు తిరుమలకు సంబంధించిన విశేషాలను అందిస్తూ ఉంటాను. నేను చెప్పే పద్ధతి, నేను మాట్లాడే విధానం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి చిన్న కమెంట్ ఇవ్వండి. Thank you.